కమ్యూనిటీ పారామెడిక్స్ మరియు primary health care providers welfare association Rajamahendravaram శాఖ ఆధ్వర్యంలో మంగళవారం ప్రపంచ క్యాన్సర్ అవగాహన దినోత్సవం పురస్కరించుకుని ధవళేశ్వరం స్టేట్ బ్యాంక్ నుండి మెయిన్ రోడ్ మీదుగా బస్టాండ్ వరకు మండల అధ్యక్షుల రహమాన్ ఖాన్ సారథ్యంలో సత్యం నర్సింగ్ కాలేజీ విద్యార్థినులు, పీఎంపీ సభ్యులు కలిసి అందరం ఏకమవుదాం క్యాన్సర్ ను అరికడదామని నినాదాలు చేస్తూ ర్యాలీ చేశారు. ఈ ర్యాలీని ధవళేశ్వరం సీఐ టి గణేష్ జెండా ఊపి ప్రారంభించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ క్యాన్సర్ పై అవగాహన కల్పించడంలో పీఎంపీలు చేస్తున్న సేవలను అభినందించారు. నేటి యువత మద్యానికి బానిసై జీవితాలను పాడు చేసుకుంటున్నారని ఆవేదన వ్యక్తం చేశారు.
మీ ఫ్రెండ్, మీ ఇంట్లో వాళ్ళ, లేకపోతే మీ అన్నదమ్ముల యాక్సిడెంట్ అయినా చచ్చిపోయి ఉండాలి, లేదు ఓవర్ డ్రింక్ చేసి లివర్స్ కిడ్నీలు కొట్టేసి చచ్చిపోయి ఉండాలి. ఈ రెండే రెండు కారణాలు. ఇంకో కారణంతో ఎవడు ఆ ఏజ్లో ఎవడు చచ్చిపోడు. ఏంటి అయినా పోలీస్ పరంగా మేము తీసుకోవాల్సిన జాగ్రత్తలు మేము తీసుకుంటున్నాం. బీ స్ట్రాంగ్ అండ్ బీ టఫ్గానే ఉంటున్నాం. ఎస్, మద్యం తాగొద్దు, క్యాన్సర్ బారిన పడొద్దు. ఈ స్లోగను మిగతా లిమిట్స్ వాళ్ళకి వర్తిస్తుందో లేదో తెలియదు, కానీ ధవళేశ్వరంలో మాత్రం ఖచ్చితంగా వర్తిస్తుంది. ఇక్కడ ఏం చేయాలంటే అంటే ఒక 10 years 20 years back society వేరు, ఇప్పుడు వేరు. ఇప్పుడు ఏ ముగ్గురు నలుగురు కుర్రోళ్ళు కలిసినా ఇదివరకు ఏంటంటే చక్కగా మంచి చెడు మాట్లాడుకునే వాళ్ళు. ఇప్పుడు ఇది ఫ్యాషన్ అయిపోయింది. ఈ డ్రింకింగ్ అనేది ఖచ్చితంగా తాగాలి, మ్యాండేటరీ అయిపోయింది. ఇది చాలా బ్యాడ్ కల్చర్.
మద్యం త్రాగొద్దు, మద్యం త్రాగొద్దు, మద్యం త్రాగొద్దు. ధూమపానం, మద్యపానం, శీతల పానీయాలు క్యాన్సర్ కారకాలు. ధూమపానం, మద్యపానం, శీతల పానీయాలు. సిగరెట్ కాల్చుతున్నది భ్రమ, సిగరెట్ కాల్చుతున్నది నిజం, సిగరెట్ కాల్చుతున్నది భ్రమ. ప్లాస్టిక్ వాడకం మానేద్దాం, ప్లాస్టిక్ వాడకం మానేద్దాం, ప్లాస్టిక్ వాడకం మానేద్దాం. అవగాహన కలిగి ఉందాం, అవగాహన కలిగి ఉందాం, అవగాహన కలిగి ఉందాం, అవగాహన కలిగి ఉందాం. క్యాన్సర్ కారకాలకు దూరంగా ఉందాం, క్యాన్సర్ బారిన పడకుండా ఉందాం, క్యాన్సర్ కారకాలకు దూరంగా ఉందాం.
చాలా అధికమవుతున్నటువంటి ఈ తరుణంలో ప్రజలందరికీ అవగాహన కల్పించవలసినటువంటి బాధ్యత విజ్ఞానవంతులైనటువంటి అందరిపైన ఉంటుంది. అందుకే గత 24 సంవత్సరాలుగా, అంటే 2020 నుంచి 20 సంవత్సరం 2000 సంవత్సరాల నుంచి ప్రపంచ